బేబీ బేబీ నన్ను కాపాడు బేబీ, ఈ రాక్షసుడు నన్ను తినేసేలా ఉన్నాడు.
నువ్వు భయపడక అనుష్క, నేను నిన్ను కాపాడతాను. అహహహ, నువ్వు నన్నేం చేయలేవు విరాట్. ఈరోజు ఎలాగైనా నేను అనుష్కని తినేస్తాను. అయ్యో, ఈ రాక్షసుని ఎలాగైనా చంపేసి అనుష్కని కాపాడాలి. ఏం చేయాలి? సరే, రాళ్లతో కొడదాం. అహహా, నన్నేం చేయలేవు విరాట్. అయ్యో, రాళ్లతో కొడితే దీనికి ఏం కావట్లేదేంటి? సరే అయితే కత్తితో ట్రై చేద్దాం. అయ్యో, కత్తితో కొట్టినా వీనికి ఏం కావట్లేదేంటి? అహహా, చెప్పాను కదా నువ్వు నన్ను ఏం చేయలేవు విరాట్. ఫ్రెండ్స్, ఈ రాక్షసుని చంపేసి అనుష్కని కాపాడాలంటే నాకు మీ హెల్ప్ కావాలి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే I love Virat అని కామెంట్ చేయండి. సరే అయితే ఇప్పుడు బాంబుతో ట్రై చేద్దాం. అయ్యో
హే, రాక్షసుడు చచ్చిపోయాడు. Thank you Virat.
Friends, like and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.